ప్రాహ ప్రాహతం ప్రాహత్వం పశ్య శైలేయి తత్సుతం గుణ గుణసంయుత. ఓ పార్వతీ, పర్వతరాజపుత్రి అన్నాడు. పర్వతరాజపుత్రి పార్వతీ, నీకు ఎన్నో గుణాలున్నాయి. నీ గుణాలన్నీ కూడా రంగరించి ఒక కుమారుణ్ణి తయారు చేశాను. ఇదిగో నీ కుమారుడు, నీ గుణాలన్నీ కూడా రాసిపోసినటువంటి వాడు. కనుక నీవు స్నానం చేయటానికి ముందు ఏ నలుగు పిండితో అయితే ఒక రూపాన్ని నీ మానసికంగా ఉన్నటువంటి మనసులో ఏ రూపమైతే భావన ఉందో ఆ ఆవేదనతో కూడిన భావాన్ని నువ్వు నలుగు పిండి రూపంలో తయారు చేశావో ఆ గజముఖుడుగా నరరూపంలోకి మారాడు అని చెప్పి గజముఖంతో కూడినటువంటి ఉత్తమమైనటువంటి మానవుడు బాలుడిగా మారాడు అని చెప్పి చెప్పేటప్పటికీ ఆ పిల్లవాడిని అమాంతం గౌరీదేవి తీసుకుందట. పార్వతీదేవి మూర్ధ్ని చైవ ఉపాఘ్రాయ, ఆ పిల్లవాడి యొక్క శిరస్సుని అమ్మవారు ముద్దు పెట్టుకుందట. తతః శర్వోబ్రవీత్ మాయా నాయకేన వినాదేవి మయాభూతోపి పుత్రక. అమ్మవారి ఒళ్ళో ఉన్నటువంటి ఆ పిల్లవాడిని చూసి ఆ సాంబ సదాశివుడు అమ్మవారితో ఒక మాట అంటున్నారు. అమ్మా ఓ పార్వతి, నాయకేన వినాదేవి, తండ్రి యొక్క ప్ర తండ్రి యొక్క ప్రమేయం లేకుండా వినా నాయకం, నాయకుడు అంటే తండ్రి ఇక్కడ, వినా నాయకుడిగా ఈ పిల్లవాడు పుట్టాడు కనుక ఇతనికి వినాయక అనేటువంటి పేరు నేను పెడుతున్నాను, ఇది గమనించాలి అని అమ్మవారితో చెప్పారు. నాయకేన వినాదేవి మయాభూతోపి పుత్రక, నీ యొక్క మనస్సంకల్పం చేత నాయకుడైనటువంటి తండ్రి యొక్క ప్రమేయం లేకుండా ఇతన్ని నువ్వు సృష్టించావు కనుక ఇతను లోకంలో వినాయకుడిగా ప్రసిద్ధుడవుతాడు. అంతేకాదు, మన ఇద్దరి యొక్క మనస్సంకల్పాలు కలవడం వల్ల మన శరీరం నుంచి వచ్చినటువంటి జలము అతనికి సంప్రోక్షణ జరగడం వల్ల ఏష విఘ్న సహస్రాణి దేవాదీనాం హనిష్యతి, వేల కొద్దీ విల విఘ్నాలు అడ్డంకులు వచ్చినప్పుడు ఎవరికైతే వస్తాయో వాళ్ళని గణపతిని స్మరించడం వల్ల వేల కొద్దీ అడ్డుగా వచ్చినటువంటి విఘ్నాలన్నీ కూడా ఇతను తొలగదేస్తాడు. ఇతను విఘ్న నాయకుడు అవుతాడు, వినాయకుడు విఘ్న నాయకుడు అవుతాడు. కనుక అటు దేవతలు కానీ చరాచర జీవరాశులు, చరాచర సృష్టిలో ఉండేటువంటి సమస్త బ్రహ్మాండాల్లో ఉండే సర్వజీవుల యొక్క కష్టాల్ని కూడా ఒక్కసారి స్మరించినంత మాత్రాన ఈ పిల్లవాడు దూరం చేసేస్తాడు. అటువంటి ఈ కుమారుణ్ణి నీకు అప్పజెపుతున్నాను, నీ మనస్సులో ఉండే కోరిక ప్రకారం ఈ పిల్లవాడిని నీకు అప్పగిస్తున్నాను, పార్వతీ స్వీకరించు అన్నారు. సహాయంతు గణే గణశ్రేష్టం నామ్నాఖ్యాతం ఘటోదరం తదా మాతృగణా ఘోరాః భూతాః విఘ్నకరాశ్చయే. ఆ పిల్లవాడికి ఎప్పుడైతే విఘ్ననాయకుడిగా శరీ జీవులందరిలో ఉండేటువంటి సమస్త బ్రహ్మాండాల్లో ఉండే విఘ్నాలు తొలగిస్తారని శంకర్ల వారు చెప్పేటప్పటికీ అమ్మవారికి ఆనందం కలిగి తన దగ్గర ఉండేటువంటి శక్తినంతా కూడా పిల్లవాడికి అనుగ్రహించిందట. తన శక్తినిచ్చిందట, తన పరివారాన్ని కూడా ఇచ్చిందట. అమ్మవారి దగ్గర ఉండేటువంటి ఆ దేవీ పరివారం ఉంటారు కదా, వీళ్ళందరినీ కూడా ఇచ్చేసిందట. మాతృగణాలు అంటారు, వాళ్ళందరినీ కూడా మాతృగణాలు అంటారు. పరమేశ్వరుడి దగ్గర ఉండేటువంటి గణము భూతగణం. అయ్యవారు చూశారట, అమ్మవారు ఏదో ఇస్తే నేను మాత్రం ఎందుకు వదిలిపెట్టాలని అమ్మవారు ఇచ్చినటువంటి మాతృగణాలకి సమానంగా ఆ పరమేశ్వరుడు భూతగణాల్ని అనుగ్రహించారట. ఇట్లా ఒకవైపు మాతృగణము, ఒకవైపు భూతగణము వెంటరాగా ఆ గణపతి చాలా విలాసంగా ఉన్నట్ట. తే సర్వే పరమేశాన దేవ్యా ప్రీతో ప్రసాదిత. ఇట్లా అయ్యవారు అమ్మవారు ఇచ్చినటువంటి మాతృగణ భూతగణాలతో కూడినటువంటి ఆ బాలగణపతి తల్లిదండ్రులిద్దరికీ నమస్కరించారట. నమస్కరించి పరమానంద భరితుడయ్యాడు. వీంచతం సుతం దృష్ట్వా పరం ముదమాపవహ. మళ్ళీ ఒకసారి పిల్లవాడిని ఎదురుగా చూసుకుందట అమ్మవారు. చూసి ఎంత అందంగా ఉన్నావయ్యా అని ఆనందపడిపోయిందట. రేమేధ శంభునా సార్ధం మందిరే చారు మందిరే ఏవం భూయో భవద్దేవి ఇయం కాత్యాయని భవే. కాత్యాయని అవతారం తర్వాత అంటే సతీదేవి కాత్యాయ పార్వతీదేవిగా పుట్టింది. ఆ పార్వతీదేవి కాత్యాయనిగా మారింది. ఆ కాత్యాయని దేవి నుంచి స్వర్ణగౌరిగా అమ్మవారు మారింది. ఆ స్వర్ణగౌరిగా వచ్చినటువంటి అమ్మవారికి ఆ అనుగ్రహం వల్ల, శంకరుడి యొక్క అనుగ్రహం వల్ల బాలగణపతి జన్మించారు. ఇది వామన మహాపురాణంలో చెప్పబడుతోంది. పులస్త్య పులస్త్య మహర్షి నారదుల వారికి చెప్తున్నారు, ఆయన ఈ కథని ఎవరైతే ఈ గణపతి ఒకానొక కల్పంలో అంటే అనేక కల్పాల్లో గణేశుడు అనేకంగా జన్మించాడు కనుక ఆ ఎవరైతే ఈ పార్వతీపతి అయినటువంటి ఆ శంకరుడి యొక్క అనుగ్రహంతో కుమారుడిగా గజాననుడు జన్మించాడో పరబ్రహ్మగా, అతని యొక్క కథని విన్న వాళ్ళందరికీ కూడా పాపాలు పోతాయి. ఏతత్తతోవక్తం వచనం సుభాష్యం యథోక్తం, అద్భుతమైనటువంటి ఈ కథని ఎవరైతే వింటారో స్వర్గ్యం యశస్యం చ, పాపాలన్నీ పోగొట్టుకొని స్వర్గ సుఖాలు అనుభవించి యశస్సును పొంది భగవంతుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులవుతారని నారద యోగిందుల వారు ఆ నారద పురాణంలో మనకి పులస్త్య మహర్షి నారదుల వారికి చెప్పినట్టుగా ఉంది. ఇప్పటికి మనం శివపురాణంలో ఉండేటువంటి వినాయక వైభవాన్ని, ఆ తర్వాత వామన పురాణంలో ఉండే వైభవాన్ని విన్నాం. ఇప్పుడు లింగ పురాణంలో ఉండేటువంటి గణేశుడి యొక్క వైభవాన్ని, ఉత్పత్తి సంబంధించినటువంటి కథని వినండి. సూత సూత భగవానుడు నైమిషారణ్యంలో చెప్తున్నారు. యదాస్థితా సురేశ్వరాః ప్రణమ్య చ ఈశ్వరః తదంబికాపతిర్భవ పినాకధృతి మహేశ్వరః. ఒకానొక సందర్భంలో వివాహం చేసుకున్న తర్వాత సాంబ సదాశివుడు, ఇది ఇంకొక కల్పంలో జరిగిన కథ. ఒక్కొక్క కల్పంలో గణపతికి సంబంధించిన కథలు ఉన్నాయి. అంటే ప్రతి కల్పంలో కూడా గణపతి ఉంటాడు, ప్రతి కల్పంలో ఉంటాడు, కల్పానికి ముందు కూడా పరమాత్మ ఉన్నారు. అందుకనే గణపతిని ఆదౌ పూజ్యో గణాధిప అన్నది ఏంటంటే ఈ సృష్టి మొత్తము సృష్టించబడక ముందు, అంటే సమస్త బ్రహ్మాండం కూడా ఏర్పడక ముందు ఏర్పడేటువంటి పరబ్రహ్మనే గణపతి. మనకి తర్వాత కథలో వస్తుంది, ఒకానొక సందర్భంలో బ్రహ్మగారి చేత సృష్టిని దగ్గరుండి చేయించింది కూడా గణపతి అని మనకి ఇతర పురాణాల్లో కనబడుతుంది. స్కాంద పురాణము, భవిష్య పురాణము, శివపురాణము, అదేవిధంగా బ్రహ్మవైవర్త పురాణము, ఇది కాక గణేశ పురాణము, ముద్గల పురాణం, అనేక పురాణాల్లో గణపతికి సంబంధించిన విషయాలు ఉన్నాయి. కనుక ఒకానొక కల్పంలో బ్రహ్మగారిని సృష్టించారట. ఎవరు? వినాయకుడు సృష్టించాట. బ్రహ్మగారిని సృష్టించి నాయనా సృష్టి చేయమన్నట్ట. అంటే పరబ్రహ్మ అయినటువంటి గణపతి వచ్చాట. ఆయన సృష్టి చేయమంటే అప్పుడు ఆయన సృష్టి ప్రారంభించాడనే కథ రేపు కానీ మర్నాడు కానీ చెప్పే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతం లింగపురాణంలో ఉండేటువంటి గణేశ ఉత్పత్తి అనేటువంటి కథ సూత పౌరాణికుల వారు శౌనకాది మహాములకి నైమిశారణ్య మహాక్షేత్రంలో చెప్తున్నటువంటి కథ. పరమేశ్వరుడు వివాహం చేసుకున్న తర్వాత, పార్వతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత అంబికాపతి అయినటువంటి పినాక పినాకధారి అయినటువంటి భవుడు మహేశ్వరుడైనటువంటి పరమాత్మ దదౌ నిరీక్షణం క్షణాత్ పరమాత్మ అనంతంగా విహరించారట. పార్వతీ పరమేశ్వరులు అనంతంగా విహరించారట. విహరించి విహరించేటప్పటికీ రాక్షసులు పరమేశ్వరుని ఒకచోట కలవడం జరిగిందట. కలిసి రాక్షసులందరిలో రాక్షసుల శ్రేష్ఠులందరూ కూడా పరమాత్మకి శంకరుల వారి పాదాలు స్పృశించి నమస్కరించారట. అయ్యా, మాకు ఒక కోరిక ఉంది, మేము ఏదైనా ఒక పని చేస్తుంటే మాకు కొన్ని సమస్యలు వస్తున్నాయి, మా సమస్యల వల్ల మేము పనులు చేయకపోతున్నాం చేయలేకపోతున్నాం. మేము ఇప్పుడు దేవతలతో యుద్ధాలు చేయాలంటే వీళ్ళ కోరిక ఎట్లా ఉంది చూడండి. అవతల వాడికి కష్టం వస్తే మనం సుఖపడతామని కొంతమందికి అపనమ్మకం ఉంటుంది. వీళ్ళు విఘ్నాలు పొమ్మని కోరుకోలేదట. పరమేశ్వరుని సుఖంగా ఉంటాం కనుక అవతల వాళ్ళకి కష్టాలు రావాలి. ఎవరయ్యా అవతల వాళ్ళంటే మాకు శత్రువులు దేవతలు కనుక దేవతలకి విఘ్నాలు కలిగేటట్లుగా మాకు ఆ శక్తి కలిగించేటట్లుగా మమ్మల్ని అనుగ్రహించమని పరోక్షంగా అడిగారట. సాంబ సదాశివుడు ఇదంతా గమనించాడు, వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళకి ఈ వరం ఇస్తే చాలా కష్టం అవుతుందని. కానీ వీళ్ళు ఏం కోరారు, చెడు కోరారు కనుక సరే మీకు ఇస్తున్నాను పంపన్నారట. సరే వాళ్ళు ఆనందపడిపోయి మూర్ఖులు పాపం అన్యాయంగా వాళ్ళు కోరుకోదగింది కోరుకోకుండా విలోమంగా కోరారట. ఇట్లా విలోమంగా కోరేటప్పటికీ ఆ విలోమ స్థితినే పరమేశ్వరుడు అనుగ్రహించి వెళ్ళేటప్పటికీ